కృష్ణాజిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి సోరంపూడి హైస్కూల్ విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. బంటుమిల్లి మండల ఎంఈఓ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంఈఓ మాట్లాడుతూ స్టూడెంట్ కిట్ పంపిణీ కార్యక్రమాన్ని ఈ పాఠశాల నుంచి ప్రారంభించడానికి ముఖ్య కారణం ఈ పాఠశాల నుంచి 570 మార్కులతో మండలంలోని ఫస్ట్ ర్యాంక్ సాధించిన విద్యార్థి ఉన్నారు. అలాగే ఈ పాఠశాల నుంచి national మెడిటేడ్ నిమ్స్ స్కాలర్షిప్ పరీక్షలో ఈ పాఠశాల నుంచి 10 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని, అలాగే ఈ పాఠశాల ఉపాధ్యాయుల బృందం విద్యార్థులకు వెన్నుదన్నుగా ఉండి ప్రత్యేకమైన శ్రద్ధతో వారిని తీర్చిదిద్దుతున్నారన్నారు. అలాగే కార్యక్రమానికి వచ్చిన నియోజకవర్గ నాయకులు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని, ఈ పాఠశాలలో విద్యార్థులు ఎంతో గుర్తింపు తెచ్చుకుంటున్నారని, అలాగే రాబోయే కాలంలో శిఖరాగ్ర స్థాయికి చేరుకోవాలని దీవించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, తనకు చదువు చెప్పినటువంటి గురువులు ఇక్కడ ముగ్గురుండి తనను ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం చాలా ఆనందంగా ఉందన్నారు. అలాగే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ పాఠశాల నుంచి 570 మార్కులతో మండలంలోని ప్రథమ స్థానంలో ప్రతిభ కనబరచడం, అలాగే మెరిటెడ్ నిమ్స్ స్కాలర్షిప్ విషయంలో తన నియోజకవర్గంలోని బంటుమిల్లి మండలం సోరంపూడి గ్రామం నుంచి ఎంతో ప్రతిభ కనబరిచిన 10 మంది విద్యార్థులు తీసుకోవడం మరింత ఆనందాన్ని ఇచ్చిందని విద్యార్థులను ఇంతగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సోరంపూడి సర్పంచ్ రేవు నాగలక్ష్మి, రేవు గోపాలకృష్ణ, బంటుమిల్లి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు కోనపరెడ్డి వీరబాబు, నియోజకవర్గ నాయకులు బొర్రా కాశీ విశ్వేశ్వరరావు, బంటుమిల్లి మండల ఎంపీపీ వెలివెల చిన్నబాబు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లూరు లీలాకృష్ణ, నియోజకవర్గ మైనార్టీ నాయకులు నజీర్, ముళ్లపర సర్పంచ్ అర్ధమూరు గ్రామ మాజీ సర్పంచ్, అలాగే పెడన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ నాయకుడు అంగర్ రంగనాథ్ మరియు గ్రామ ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని పంచాయతీ సర్పంచులకి కూడా పేరు పేరున కూడా నా యొక్క కృతజ్ఞతలు మరియు నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. సదుద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ పాఠశాలకు ఉన్న మెయిన్ గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ కుటుంబం అన్ని వేళలా కూడా పిల్లలకు వెన్నంటి ప్రోత్సాహం ఇస్తూ మండల ఫస్ట్ని ఈ పాఠశాల సాధించుకుంది. 576 70 మార్కులతో మండల ఫస్ట్ సాధించిన విద్యార్థి ఈ పాఠశాల నుంచే మనకి వచ్చినారు. అలానే ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్స్ అని national merit and means scholarship అనే పరీక్షలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులలో ప్రతిభను వెలికి తీసి ప్రతిభా పురస్కారాలు అందజేసేటటువంటి కార్యక్రమంలో మన పాఠశాల నుంచి 10 మంది విద్యార్థులు స్కాలర్షిప్ సాధించి ఉన్నారు. ఈ విద్యార్థులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 12,000 ఉపకార వేతనం మనకి వాళ్ళకి అందుతూ ఉంటుంది. అలాంటి పురస్కారాలు అందుకున్నటువంటి పాఠశాలని అభినందించడానికే ఈ కార్యక్రమంలో నేను ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇంకొక ముఖ్య కారణం. సో ఇక్కడ ఈ ప్రధానోపాధ్యాయురాలు వారిని అలానే ఇక్కడ ఉపాధ్యాయ బృందాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ విద్యార్థులకు ప్రోత్సాహకాలుగా నిలిచేటటువంటి ఎక్కువ ప్రజానీకానికి అభిమానమైనటువంటి ఈ స్టూడెంట్ కిట్స్ పంపిణీ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ కాగిత కృష్ణప్రసాద్ గారు, అలానే ఎంపీపీ గారు వెలివెల చిన్నబాబు గారు, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి జెడ్పీటీసీ సభ్యులు వెంకటరమణ గారు, అలానే ఇక్కడ
నాయకులకు, అలాగే వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులకు, గ్రామస్తులకు అందరికీ పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీవెనలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున బంటుమిల్లి గ్రామంలో మరి అఫీషియల్గా ఒక మంచి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే దానికన్నా మరింత సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, నాకు చదువు చెప్పినటువంటి గురువులు ఇక్కడ ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. నిజంగా నాకు కొంచెం ఈ కార్యక్రమం కొత్తగా ఉండుండొచ్చు, ఎందుకంటే వాళ్ళ దగ్గర నేను చదువుకుని ఈ రోజున వాళ్ళు వచ్చి ఈ రోజున నా పేరు పిలిచి నా స్టేజ్ మీదకి పిలుస్తూ ఉంటే చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. వెళ్తే మనకి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీ యొక్క టీచర్స్ అడిగి తెలుసుకుని మీరు ఆ యొక్క రంగాల్ని ఒక ఎయిమ్ గోల్ అనేది పెట్టుకుని దానికి అనుగుణంగా మీరు అందరూ కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మరి ఇందాక ఎంఈ గారు చెప్పారు, మండలంలోనే హైయెస్ట్ 570 మార్కులు వచ్చినాయి అంటే మరి రియలీ మనందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా మరి వాళ్ళందరికీ కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే జనరల్గా ఈ రోజున మనందరికీ కూడా అదే కాకుండా స్కాలర్షిప్స్ ఏదైతే ఉందో అందులో కూడా మరి జిల్లాలోనే సెకండ్ ప్లేస్ 10 మంది స్టూడెంట్స్ ఈ యొక్క సోరంపూడిలో ఉన్నటువంటి ఈ స్కూల్ నుంచి వాళ్ళందరూ కూడా ఎంపిక కావటం కూడా చాలా సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ని బట్టి మీరు వాళ్ళందరికీ కూడా ఒక సపరేట్ క్లాసెస్ లాగా పెట్టి వారు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఏ రంగంలోకి ఎలా వెళ్ళాలి అనేది కొంత కౌన్సిలింగ్ లాగా అప్పుడప్పుడు క్లాసులు పెడితే వాళ్ళకు కూడా ఒక అవగాహన కలిగి వాళ్ళు ఏ రంగంలోకి వెళ్ళాలనేది కూడా వాళ్ళు చూస్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా గైడ్ చేయాలని, డెఫినెట్గా అటువంటి క్లాసెస్ మీకు ఆల్రెడీ ఉండే ఉంటాయి. ఎందుకంటే మీకంటూ ఒక ప్రాపర్ సిలబస్ స్ట్రక్చర్ ఉంటుంది, దానికి అనుగుణంగానే ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ రోజున మరి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క సార్ గారు, శేషగిరి సార్, ముగ్గురు కూడా నాకు చదువు చెప్పినటువంటి గురువులు వీళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉంది ఈ రోజున. Thank you, thank you so much sir. ఎందుకంటే మీ యొక్క ఆశీస్సుల వల్లే ఈ రోజున మేబీ నేను ఈ స్థాయిలో ఉండొచ్చు. ఎందుకంటే నేను ఇంజనీరింగ్ చదువుకున్న తర్వాత కానివ్వండి, జాబ్ చేయడం కానివ్వండి, అది మీరు చెప్పినటువంటి చదువు వల్లే అని చెప్పేసి నేను ఎప్పుడు మర్చిపోను. తప్పకుండా మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటాను. మరి ఇక్కడ పెద్దలందరూ కూడా అనేక రకాలైనటువంటి విషయాలు మీ అందరికీ కూడా తెలియజేశారు. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి, ప్రతి ఒక్కరికి కూడా చదువు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి చదువు ఉంటే, ఆ విజ్ఞానం ఉంటే చాలు, మనం మన జీవితంలో ముందుకెళ్ళాలంటే తప్పకుండా మనకి చదువు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి, ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళాలి. మీరందరూ కూడా మీకు ఇష్టమైనటువంటి రంగాన్ని చిన్ననాటి నుంచి ఎంచుకోవాలి. దానికి అనుగుణంగా మీరందరూ కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి మరి మీకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగి మరి ఏ రంగంలోకి అందరూ కూడా బాగా చదువుకోవాలి. అందరూ కూడా మన పెడన నియోజకవర్గాన్ని పేరు నిలబెట్టే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీరేమన్నా ఉంటే కూడా పెద్దలందరూ కూడా వచ్చి స్కూల్ని చూసుకుంటూ ఉండారు. మంచి స్కూల్ ఇది, దీన్ని కాపాడు. పిల్లలు కూడా చాలామంది పిల్లలు ఉండారు. చాలా గ్రామాల్లో పిల్లలు లేకుండా 10 మంది పిల్లలు, 15 మంది పిల్లలు, చాలా మాస్టర్లను తీసేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంత పిల్లలు ఉండారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ స్కూల్కి మంచి పేరు తెప్పించిన టీచర్స్కి, బాగా చదువుకున్న విద్యార్థులకి ఈ ప్రోత్సాహాలు ఇంకా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మీకు తప్పనిసరిగా కాగిత కృష్ణప్రసాద్ గారు కానివ్వండి, నియోజకవర్గ పరిధిలో తీసేయండి అండి, ఇవన్నీ ఆపేయండి, ఇక ఆపేయండి, ఇక మాట్లాడద్దు. ఇక గవర్నమెంట్ కానివ్వండి మంచి ప్రోత్సాహాలు ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు పిల్లలకి మంచి పథకాలు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మంచి పాలన అందిస్తారు. మీరు తప్పనిసరిగా చదువుకోండి. ఈ విదేశ విద్యకు కూడా మళ్ళీ 15 లక్షల దాకా విదేశ విద్య మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. తప్పనిసరిగా మీకు ప్రోత్సాహం గవర్నమెంట్ నుంచి ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఉపయోగపడతాం తప్పితే మీకేమీ ఇబ్బంది లేదు. శుభ్రంగా మీ వెంటే గవర్నమెంట్ ఉంటే మీకు ఏ ఇబ్బంది వచ్చినా గౌరవనీయులు పెద్దలు కాగిత కృష్ణప్రసాద్ గారు మీ వెంటనే పక్కనే పిలిస్తే పలుకుతాడు. కాగిత కృష్ణప్రసాద్ గారు ఉంటారు, సర్పంచ్, గ్రామ సర్పంచ్ గారు ఉంటారు.
చంద్రబాబు తర్వాత ఏకైక నాయకుడు కాగిత కృష్ణప్రసాద్ గారికి, మరి అలాగే ఈ సోరంపూడి మరి గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరురాలు రేవు నాగలక్ష్మి గారికి, బంటుమిల్లి మండల పార్టీ అధ్యక్షులు వీరబాబు గారికి.